Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman TV Techie World. మీరు టెక్నాలజీ వాడుతున్నారు కదా, ముఖ్యంగా ఏఐని. మీకు మీ ఫ్యూచర్ గురించి భయం ఉందా? ముఖ్యంగా మీ జాబ్ గురించి. ఏఐ వచ్చి మీ కెరియర్ని తినేస్తుందని ఫియర్ ఉందా? ఈరోజు ఒక క్రేజీ సర్వే రిపోర్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది హార్వర్డ్ యూనివర్సిటీ చేసిన సర్వే రిపోర్ట్. ఈ రిపోర్ట్ ప్రధానంగా యంగ్ పీపుల్ అంటే 18 నుంచి 25 ఏజ్ ఉన్న వాళ్ళ మీద ఫోకస్ చేసింది. దీని ఫైండింగ్స్ టోటల్లీ షాకింగ్గా ఉన్నాయి. రిపోర్ట్లో ఉన్న మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? ఒకటి, యువతలో 60% మందికి తమ జాబ్స్ని ఏఐ ఫ్యూచర్లో తీసేస్తుందని ఫియర్ ఉంది. అంటే వాళ్ళ జాబ్స్ సెక్యూర్గా లేవని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ట్విస్ట్ ఏంటంటే భయపడుతున్న ఈ యువతలో 75% మంది రెగ్యులర్గా ఏఐ టూల్స్ని వాడుతున్నారు. చాట్ జీపీటీ అయినా జెమినీ అయినా వాళ్ళు వాటిని యాక్టివ్గా work, study and creative projects కోసం యూజ్ చేస్తున్నారు. అంటే తమ జాబ్ పోతుందని తెలిసినా ఆ టూల్ని వాడటం ఆపట్లేదు. ఎందుకు? ఎందుకంటే సర్వైవల్ స్ట్రాటజీలా మారింది. ఇప్పుడు ఏఐ వాడితేనే వర్క్ ఎన్విరాన్మెంట్లో కానీ స్టడీలో కానీ కాంపిటేటివ్ ఎడ్జ్ వస్తుంది. నేను ఏఐ వాడకపోతే పక్కనున్నవాడు వాడుకొని నాకంటే స్మార్ట్ అవుతాడు అనే ఫియర్తోనే దీన్ని వాడుతున్నారు. వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు. ఏఐ అనేది ఫ్యూచర్లో ఒక రియాలిటీ అని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అందుకే ఏఐ రెగ్యులేషన్ లేకపోవడం కూడా చాలా మందికి పెద్ద కన్సర్న్గా ఉంది. టెక్నాలజీ ఫాస్ట్గా వెళ్తోంది, కానీ రూల్స్ ఇంకా రాలేదు. మీరేమంటారు? మీరు కూడా చాట్ జీపీటీ వాడేస్తూ జాబ్ ఫియర్తో ఉన్నారా? ఈ పారాడాక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. See you in the next tech update.